బ్రేకింగ్ న్యూస్. మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. అలంపూర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం మండిపడతా ఉన్నది. ఏఐసిసి కార్యదర్శిగా పనిచేస్తున్న సంపత్ కుమార్పై అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ హయాంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏకగ్రీవం కావడం ఏంటి అని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం ఇటు పీసీసీ వర్గం కూడా తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు జోగులాంబ గద్వాల్ జిల్లా ఈ జిల్లాలోని అలంపూర్ అలాగే వడ్డపల్లి, ఐజా 3 మున్సిపాలిటీలలో ఎన్నికలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ మున్సిపాలిటీలలో అలంపూర్ మున్సిపాలిటీలో 10వ వార్డులో విక్రమ్ అనే బీఆర్ఎస్ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తా ఉన్నది. ఏఐసిసి కార్యదర్శిగా పనిచేస్తున్న సంపత్ కుమార్ అంటే ఆయన నిర్లక్ష్యమే దీనికి కారణమని చెప్పేసి అధిష్టానం భావిస్తున్నది. అంతేకాకుండా సంపత్ కుమార్ బీ ఫామ్లను కూడా అమ్ముకుంటున్నారని, అంటే ఇతరులకు ఇష్టానుసారంగా ఇస్తా ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ చూపించిన అభ్యర్థిని కాకుండా తనకు నచ్చిన అభ్యర్థికి బీ ఫామ్లు ఇస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఆయన ఎదుర్కొంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో డీసీసీ అధ్యక్షుడు రాజీవ్ రెడ్డి అలాగే ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్పై అటు కాంగ్రెస్ అధిష్టానం ఇటు రేవంత్ రెడ్డి గారు సైతం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక అలంపూర్ మున్సిపాలిటీలో 10వ వార్డు విక్రమ్ అనే వ్యక్తిని ఏకగ్రీవం చేశారు. అయితే ఆయన 5వ వార్డుకు సంబంధించిన వ్యక్తి, కానీ 10వ వార్డులో ఆయన నామినేషన్ దాఖలైంది. ఎందుకంటే 10వ వార్డు అనేది అది ఎస్టీ రిజర్వ్డ్. అయితే అక్కడ చాలా తక్కువ మంది ఆ ఎస్టీ రిజర్వ్డ్కి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మరి అందుకు కారణంగానే అక్కడ ఎవరు నామినేషన్లు రాకపోవడంతో ఏకగ్రీవం చేసినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఈ తరుణంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవం కావడం ఏంటి అనేది ఇప్పుడు కాంగ్రెస్ ఆలోచిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ను కూడా నమ్మడం లేదు అనేది ఇప్పుడు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న వాకిటి శ్రీహరికి ఈ బాధ్యతలు అప్పగించింది. జోగులాంబ గద్వాల ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న వాకిటి శ్రీహరికి ఈ మొత్తం పూర్తి బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక బీఫామ్లు అందజేయడంతో పాటు ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియను కూడా ఆయన నిర్వహించేలా, ఆయన ఆధ్వర్యంలోనే ఆయన నేతృత్వంలోనే నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని ఆయనకు హుకుం జారీ చేసినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలన్నింటినీ కైవసం చేసుకోవాలని చూస్తున్న ఈ తరుణంలో మున్సిపాలిటీలోని ఒక వార్డులు బీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవం కావడం ఏంటి అనేది ఇప్పుడు అందరినీ కుదిపేస్తున్న ఒక ప్రశ్నగా చూస్తూ ఉన్నది కాంగ్రెస్. మరి కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా ఉన్న విభేదాలే ఇలాంటి ఒక పరిస్థితులకు తావిస్తున్నాయి అన్న అనుమానాలు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక మీదట ఎక్కడ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి కూడా కీలకమైన ఆదేశాలను కాంగ్రెస్ అధిష్టానం జారీ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తానికి అలంపూర్లో 10వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి విక్రమ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరి ఎన్నికలు జరగముందుకే బీఆర్ఎస్ ఒక ఖాతాను తెరిచింది అని చెప్పవచ్చు. మరి ఇదే ఊపులో బీఆర్ఎస్ మరిన్ని మున్సిపాలిటీలను కూడా కైవసం చేసుకోవాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సైతం ఏమాత్రం తగ్గకుండా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా సాగుతున్న ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పాత్ర కూడా తక్కువేం కాదు. అది కూడా మంచి అభ్యర్థులకు టికెట్లు అందించి ఖచ్చితంగా గట్టి పోటీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. మరి గద్వాల రాజకీయాలు, ఈ జోగులాంబ గద్వాల రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మరికొన్ని రోజుల్లోనే తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి ఈ మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ అయితే గద్వాల్లో ఖాతా తెరిచింది. మరి కాంగ్రెస్ పార్టీ తుది ఫలితాలను ఎన్ని మున్సిపాలిటీలు అలాగే ఎన్ని వార్డులు గెలుస్తుంది, అలాగే బీఆర్ఎస్ బీజేపీ ఎన్ని వార్డులు ఎన్ని మున్సిపాలిటీలు గెలుస్తుంది అనేది వేచి చూడాలి.